మొంథా తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. మొంథా తుఫాను ప్రభావం వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మొంథా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన పంట పొలాలు, నష్ట ప్రభావిత ప్రాంతాలపై జిల్లా collector Rajakumari Ganiya, joint collector Kollabathula Karthik, Nandikotkur శాసన సభ్యులు గిత్తా జయసూర్యలతో కలిసి సంయుక్తంగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం సమావేశం నిర్వహించారు. రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా పంట నష్టం చోటు చేసుకుందని, నిష్పక్షపాతంగా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టం అంచనాలను ఖచ్చితంగా లెక్కించి నివేదికలు సమర్పించాలని కోరారు. రైతులందరికీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో న్యాయం చేస్తుందని మంత్రి హామీ ఇచ్చారు.
కాబట్టి దాన్ని బాగా కాపాడారు. మున్సిపాలిటీ కూడా బాగా లాసెస్ అయినాయి, దాన్ని కూడా అడిగినారు. అన్ని రిపోర్ట్ తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారి నివేదిక ఇచ్చి చేయడం జరుగుతుంది. కాబట్టి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఊరికి దాన్ని ఎవరు తిరగలే, మాటలేమో చెప్తా ఉన్నారు. ఈ చంద్రబాబు చూసేటైతే అదే ఈ చంద్రబాబు అప్పగాల భగీరథుడా? కానీ నేచర్ ఇది. నేచర్ ఎవరు ఎవరు అడ్డపెడతారు ఆయన? కాబట్టి రాత్రి మొదలు వారం రోజులు చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. వారం రోజులు అప్రమత్తంగా ఉండండి, చాలా సీరియస్గా వస్తుంది ఈ మైందా ఏదైతే తుఫాన్ వస్తుంది కాబట్టి చాలా అయి ఏర్పాటు అయింది, దాన్ని కాపాడాలా అని ఒక వారం రోజు ఆయన నిద్రపోలే, మమ్మల్ని నిద్రపోలే, జిల్లా అధికారులు కూడా నిద్రపోలే. ఆ రకంగా పనిచేసి అవేర్ చేసి ఎక్కడ కూడా ఆయన చెప్పినట్టు ప్రాణ నష్టం కూడా రైతులు లేకుండా పెద్ద నష్టం జరిగేది. నష్టం జరగకుండా కాపాడి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన ముఖ్యమంత్రి గారికి, వారి నాయకత్వం దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. వారి యాటిట్యూడ్స్ మాకు బాగా తెలుసు. ఆయన ఎవరు నిద్రపోయినాడు, నిద్రపోరు, పని చేయాలంటారు, పని చేయాలా, పని తెలుసుకోవాలా, బట్ ప్రజలు కాపాడాలా, ప్రజలు ముఖ్యము. ప్రజలతో పాటు పంట నష్టం కూడా జరగకుండా మరి ఈరోజు కాపాడారు.
వాగులు, వంకలు మరియు కుందు నది పొంగి ప్రవహించిన నేపథ్యంలో రివర్స్ స్ట్రాటజీ ద్వారా నీటిని మళ్లించడం వల్ల నంద్యాల పట్టణాన్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడగలిగామని తెలిపారు. తుఫాను ప్రభావం కారణంగా మున్సిపాలిటీకి కూడా గణనీయమైన నష్టం సంభవించినట్లు పేర్కొన్నారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని, ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నిత్యం పర్యవేక్షిస్తూ జిల్లా యంత్రాంగానికి సమయానుకూల ఆదేశాలు ఇచ్చినట్లు వివరించారు. ప్రభుత్వ యంత్రాంగం సమన్వయంతో వ్యవహరించడంతో ప్రజలను సురక్షితంగా కాపాడగలిగామని అన్నారు. తుఫాన్ సమయంలో వాగుల్లో పొంగి పొర్లుతున్న నీరు రోడ్లపై ప్రవహించడంతో కొంతకాలం పాటు రాకపోకలను నిలిపివేయాల్సి వచ్చిందని చెప్పారు.
రాష్ట్రంలో జరిగిన మొత్తం పరిస్థితిని ముఖ్యమంత్రికి సమగ్రంగా నివేదిస్తామని తెలిపారు. తుఫాన్ సమయంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి మరియు అధికార యంత్రాంగం రాత్రింబవళ్లు శ్రమించి పరిస్థితిని సమర్థవంతంగా నియంత్రించారని మంత్రి ఫరూక్ ప్రశంసించారు. ప్రజల భద్రత, పంట రక్షణ, మౌలిక వసతుల పునరుద్ధరణ దిశగా అధికారులు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో పంట నష్టపోయిన రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకుంటుందన్నారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే ప్రాంతాలను ముందుగానే అంచనా వేసి అధికారులు అప్రమత్తం చేసినట్లు చెప్పారు. వరద నీరు రివర్స్ దిశగా మళ్లించే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకున్న నీటిపారుదల శాఖ అధికారుల పనితీరు ప్రశంసనీయమని పేర్కొన్నారు.
దీంట్లో మొత్తం జిల్లా యంత్రాంగం కూడా కమిష్టిగా చేసినందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాభినందనలు. ముఖ్యంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరందరూ పనిచేశారు. మీరందరూ ఈరోజు జిల్లా ఇంత ప్రశాంతంగా ఇక్కడ కూర్చోగలిగామంటే మీ అందరి సమిష్టి కృషి వలనే జరిగిందని కూడా నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. అదేవిధంగా ఉన్నటువంటి అధికారులకు ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో జరిగిన ప్రతి పంటకు కూడా నష్టం వారికి రైతు ఏ ఒక్క రైతు కూడా నష్టపోవడానికి వీలు లేదు. ప్రతి రైతు కూడా తను పెట్టినటువంటి పంట నష్టం జరగకుండా ఏవైతే ఉన్నాయో వారికి అందరినీ కూడా ఈ క్రాప్ బుకింగ్ కావచ్చు, ఏదైనా ఉండి ఓపికతో ఫీల్డ్ మీదకి వెళ్ళమని అడుగుతా ఉన్నా. నిన్న కూడా నేను బనగానపల్లి మండలం మొన్న జరిగినప్పుడు కూడా కోయ సంజామల కోయిలకుంట్ల మండలాలకు వెళ్ళినప్పుడు కూడా చెప్పాను. అధికారులు వాళ్ళు కూడా చేస్తా ఉన్నారు. పలానా చోట కూర్చొని చేసి నాకు అధికారులు కావాలని చేయలేదని చెప్పి ఎక్కడ కూడా కంప్లైంట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది. ప్రజలకు ఏ నష్టం జరిగినా వాళ్ళ కష్ట నష్టాలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అటు జనసేన కానీ బీజేపీ కానీ మేము ఒక బాధ్యతతో వ్యవహరిస్తున్నాం.
జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ మొంథా తుఫాను ప్రభావం ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాలకు మాత్రమే ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ నంద్యాల జిల్లాలో కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ రూపంలో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎటువంటి విపత్తు సంభవించకుండా పూర్తి స్థాయిలో నిరోధక చర్యలు చేపట్టినట్లు ఆమె పేర్కొన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు కూడా అవసరమైన సహాయ సహకారాలు అందజేస్తున్నారని తెలిపారు. జిల్లాలో మొత్తం ముప్పై మండలాలు ఉండగా అందులో ఇరవై ఏడు మండలాలు వరద ప్రభావానికి గురై సుమారు రెండు వందల నలభై నాలుగు గ్రామాలు వర్షాల వల్ల నష్టపోయినట్లు వివరించారు. ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి భోజన వసతి వంటి సౌకర్యాలు కల్పించామని తెలిపారు.
ముఖ్యంగా నంద్యాల, ఆత్మకూరు, నందికొట్కూరు మండలాలు ఎక్కువ వర్షాలకు గురై సుమారు పదిహేడు వేల యాభై ఐదు మంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలిపారు. జిల్లాలో పంట పొలాలకు సంబంధించి అరవై ఐదు వేల హెక్టార్లలో వరి, మొక్కజొన్న పంటలు సాగు చేసినట్లు తెలిపారు. అందులో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది హెక్టార్ల పంటలు నష్టపోయాయి. వీటిలో పదిహేడు వేల హెక్టార్లు వరి, పదిహేడు వేల హెక్టార్లు మొక్కజొన్న, మిగతా రెండు వేల హెక్టార్లు ఇతర పంటలు అని వివరించారు. పండ్ల తోటలకు సంబంధించి ఏడు వందల నలభై నాలుగు హెక్టార్లు నష్టపోయాయని, ముఖ్యంగా మిరప, పపాయ, ఉల్లి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని తెలిపారు. జిల్లాలో సుమారు ఇరవై ఏడు వేల మట్టి మిద్దెలు ఉండగా అధిక వర్షాల కారణంగా అక్కడ ఎవ్వరూ ఉండకుండా రెవెన్యూ సిబ్బంది ద్వారా నోటీసులు ఇచ్చినట్లు చెప్పారు. సుమారు ఏడు వేల ఇళ్లు దెబ్బతిన్నాయని, అందులో ఎనిమిది వందల తొంభై ఏడు ఇళ్లు తీవ్రంగా నష్టపోయాయని పేర్కొన్నారు. పూర్తిగా ధ్వంసమైన ఇళ్లకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు, పక్కా ఇళ్లకు ఆరు వేలు, కచ్చా ఇళ్లకు నాలుగు వేలు చొప్పున పరిహారం ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా ముప్పై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.